గౌరవనీయులైన నా సహచర రాష్ట్ర సర్పంచులందరికీ నమస్కారం. ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితుల్లో మన స్థానిక ప్రభుత్వాల హక్కులను గురించి గత ప్రభుత్వానికి ఇప్పుడున్న ప్రభుత్వంలో ఉన్న జరుగుతున్నటువంటి మన స్థానిక ప్రభుత్వాల పట్ల జరుగుతున్న నిర్లక్ష్యం పట్ల మీ అందరితోటి నా అభిప్రాయాలు పంచుకొని రేపు జరిగే ఉద్యమాన్ని కార్యాచరణ ఎట్లా ఉండాలో మీ అందరితోటి నా అభిప్రాయాలు పంచుకోవాలనే ఉద్దేశంతో మీతో మాట్లాడాలనుకుంటున్నాను. మిత్రులారా, మనము గత ప్రభుత్వంలో కూడా స్థానిక ప్రభుత్వాల పట్ల జరుగుతున్న అన్యాయం గురించి ఎన్నో ఉద్యమాలు చేసి ఎన్నోసార్లు ప్రభుత్వ నిర్బంధాన్ని ఎదుర్కొన్నాం. ఆ క్రమంలో అప్పటి ప్రతిపక్ష నాయకుడు గౌరవనీయులు శ్రీ చంద్రబాబు నాయుడు గారు ఏర్పాటు చేసినటువంటి సభలో ఆయన ప్రకటించిన స్థానిక ప్రభుత్వాలకి ఆత్మగౌరవం, ఆత్మవిశ్వాసం పేరుతో ఆయన ప్రకటించిన డిక్లరేషన్లో మనమందరం పాల్గొని పార్టీలకు అతీతంగా ఆ రోజు మన సర్పంచ్ సంఘం నాయకులు ఇంత పెద్ద ఎత్తున సర్పంచులు పార్టీలకు అతీతంగా అన్ని పార్టీలు కలిసి వారికి స్వాగతం పలికి వారికి మద్దతు ఇచ్చిన దానికి ఎంతో సంతోషం వ్యక్తం చేశారు. ఆ రోజు వారు ప్రకటించిన డిక్లరేషన్ని అధికారంలోకి వచ్చినాక 3 నెలల్లో అమలు చేస్తామని చెప్పడం జరిగింది. ఆ డిక్లరేషన్ని అవన్నీ చెప్పడం కాకుండా మీకు ఆ డిక్లరేషన్ని డైరెక్ట్గా మీకు ఆ లింకు ఇస్తాను, మీరు అందరు చూడండి. అవన్నీ ఆయన ఎన్ని హామీలు ఇచ్చారో హామీలు ఒక్కటి కూడా ఇంతవరకు అమలు పరచలేదు.
మీరు ప్రజా ప్రతినిధులు, ప్రజలు ఎన్నుకోబడ్డ ప్రతినిధులు తప్ప ఎవరికి బానిసలు కాదని మరొక్కసారి మీ అందరికీ స్పష్టం చేస్తున్నా. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. సర్పంచ్ అనేవాడు రాజకీయాలకు అతీతంగా ఏ పార్టీ అయినా సర్పంచ్ తప్ప వాళ్ళ సర్పంచ్ పేరు వేసుకోవాలో లేకుంటే వేరే పార్టీ అయితే కించపరచాలనుకోవడం చాలా దుర్మార్గమైన కార్యక్రమం. దీన్ని నేను చాలా తీవ్రంగా ఖండిస్తున్నా. భవిష్యత్తులో మీ ప్రోటోకాల్ కాపాడే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటామని చాలా స్పష్టంగా ఏ పార్టీ అయినా కానీ. మళ్ళీ ఈరోజు ఒక డిక్లరేషన్ తీసుకొస్తున్నాం. స్థానిక స్వపరిపాలన, ఆత్మగౌరవం, ఆత్మవిశ్వాసం అనే పేరుతో నేను ఈరోజు డిక్లరేషన్ ఇస్తున్నా. ఈ డిక్లరేషన్ రాబోయే రోజుల్లో తూచా తప్పకుండా అమలు చేసే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటామని మీ అందరికీ హామీ ఇస్తున్నా. మొట్టమొదటిది బాటమ్ అప్ అప్రోచ్. 73, 74 భారత రాజ్యాంగ సవరణని అమలు పరిచి పంచాయతీరాజ్ వ్యవస్థని పటిష్టం చేసి క్షేత్రస్థాయిలోనే పాలన ప్రణాళిక ఏర్పాటు చేసుకునేలా మార్పు తీసుకొస్తాం. ప్రతి ఒక్క ఊరికి 5 సంవత్సరాల్లో మీరు ఏం చేయగలుగుతారో ఒక ప్రణాళిక తయారు చేసుకోవడం, దాన్ని అమలు చేయడం, ఆ సర్వ అధికారాలు మీకు ఇచ్చే బాధ్యత, దానికి కావలసిన నిధులు విధులు మీకు ఇచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటామని మీ అందరికీ హామీ ఇస్తున్నా. క్షేత్రస్థాయిలోనే అధికారులు, అధికారాలు, విధులు, ప్రణాళికలు తయారు చేయడం, మీ గ్రామం ఒక విజన్ డాక్యుమెంట్ తయారు చేసుకుని మీరు ఒక పద్ధతి ప్రకారం పనిచేసుకోవడానికి ఏమేమి అధికారాలు ఇవ్వాలనో ఆ అధికారాలు ఇస్తాం, ఎన్ని నిధులు కావాలో నిధులు ఇస్తాం. అందుకే బడ్జెట్లో చాలా స్పష్టంగా చెప్తున్నా, అది ఎన్ఆర్ఈజిఎస్ కావచ్చు, నరేగా కావచ్చు, లేకపోతే కేంద్రం నుంచి చాలా కార్యక్రమాల్లో 40% వాళ్ళు ఇస్తారు, 50% వాళ్ళు ఇస్తారు, ఒక్కోసారి 60% ఇస్తారు. దానికి మ్యాచింగ్ గ్రాంట్ మనం ఇస్తాం. ఈ రెండు డబ్బులు కూడా తీసుకొచ్చి మళ్ళీ లబ్ధిదారుల ఎంపిక మీ ఆధ్వర్యంలో చేయించే బాధ్యత నేను తీసుకుంటానని మీ అందరికీ హామీ ఇస్తున్నా. అది ఒక ఎస్సీ కావచ్చు, ఒక ఎస్టీ కావచ్చు, ఒక బీసీ కావచ్చు, లేకుంటే రైతులకు కావచ్చు, ఎవరెవరికి ఏ సబ్సిడీలు ఇవ్వాలన్నా మీ ద్వారా ఇప్పించే బాధ్యత తీసుకుంటాం. రాష్ట్రంలో కూడా ఫైనాన్స్ కమిషన్ వేస్తాం. ఫైనాన్స్ కమిషన్ వేసి మీకు నిధులు ఇచ్చే బాధ్యత ఆ ఫైనాన్స్ కమిషన్ ద్వారా ఏర్పాటు చేస్తాం. కనీసం 5% రాష్ట్ర బడ్జెట్లో పంచాయతీరాజ్కి వచ్చేట్టుగా చేసి దీన్ని 10% పెంచే బాధ్యత 5 ఏళ్లలో తెలుగుదేశం ప్రభుత్వం తీసుకుంటాం. ఇసుకలో వాటాల్లో వాళ్ళు కూడా ఆ సెస్లో మీకు డబ్బులు ఇచ్చేవాళ్ళం, రిజిస్ట్రేషన్ ఫీజులో మీకు డబ్బులు వచ్చేది, ప్రొఫెషనల్ ట్యాక్స్లో మీ వాటా వచ్చేది, ఎంటర్టైన్మెంట్ ట్యాక్స్లో మీకు వాటా వచ్చేది, నీటి తిరువాలో మీకు కొంత వాటా వచ్చేది, కడాన్ లైబ్రరీ సెస్ కూడా మీకు వచ్చేది, తలసరి గ్రాంట్ కింద డబ్బులు ఇచ్చాం, గ్రామీణ రోడ్ల నిర్వహణకి ఇచ్చే నిధులు కూడా ఇచ్చాం ఆ రోజు. మళ్ళీ హామీ ఇస్తున్నా, ఇవన్నీ రివైవ్ చేస్తా. ఇవి రివైవ్ చేసి మీ అధికారాలే కాకుండా దీని కింద ఇచ్చే డబ్బులు ఇచ్చి మీరు ప్రణాళికలు తయారు చేసుకుంటూ చేస్తాం. ఏ పని గ్రామంలో జరగాలన్నా ఆ పని సర్పంచ్ ఆధ్వర్యంలో, గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో జరిగేట్టుగా నేను కార్యక్రమాన్ని రూపొందిస్తానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకొక పక్కన నరేగా నిధుల్ని పంచాయతీని శాంక్షన్ చేయాలి, మళ్ళీ దాన్ని రివైవ్ చేస్తాం. అదే మరి ఎక్కడికక్కడ గ్రామంలో ఆడిట్ చేసే బాధ్యత కూడా సోషల్ ఆడిట్ మీకే అప్పచెప్తాం. అదే మరి ఇంకొక పక్కన ఇంటింటికి త్రాగునీటి కోసం కుళాయి పెట్టడం, దీనికోసం జల్ జీవన్ మిషన్ కింద డబ్బులు వచ్చాయి. ఈ ముఖ్యమంత్రి ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టలేదు. తొందరలోనే దీనికి ఒక ప్రణాళిక తయారు చేస్తాం. ప్రతి ఒక్క ఇంటికి ప్రొటెక్టెడ్ వాటర్ స్కీమ్ పెట్టి మంచినీళ్ళు ఇచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటాం. అందులో సర్పంచెస్ ప్రధాన పాత్ర ఉంటుంది. మీ ఆధ్వర్యంలో చేసే విధంగా కార్యక్రమాన్ని రూపొందిస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకొక పక్కన మీ డబ్బులు మీకు చెక్ పవర్ ఇవ్వకుండా మిమ్మల్ని దొంగల మారిగా చూస్తున్నారు. నేనే ఆ రోజు చెక్ పవర్ ఇచ్చాను. మీ మీద నాకు ఆ నమ్మకం ఉంది. ప్రజలు నమ్మిన వ్యక్తి, ప్రజలు ఒప్పుకొని మీకు మ్యాండేట్ ఇస్తే ఆ మ్యాండేట్ తీసేయడం మంచిది కాదు, సర్పంచులను సందేహించడం మంచిది కాదు. మళ్ళా పూర్తిగా అధికారాలు మీకే ఇచ్చే విధంగా పూర్తిగా స్వేచ్ఛనిస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకొక పక్కన మీకు అందరికి కూడా ఒకటే ఈరోజు చెప్తున్నా, ఈరోజు సర్పంచ్ 2 సార్లు నేనే పెంచాను. మూడోసారి ముచ్చటగా 3,000 రూపాయల నుంచి 10,000 రూపాయలు చేసే బాధ్యత నాది. మీ గౌరవాన్ని పెంచే బాధ్యత నాది. ఇంకో పక్క కౌన్సిలర్ 3,000 నుంచి 10,000 రూపాయలు చేసే బాధ్యత కూడా తీసుకుంటాం.
అమలుపరచడమే పోకటపోవటమే కాకుండా పంచాయతీలకి డైరెక్ట్గా నిధులు ఇచ్చి పంచాయతీ తీర్మానంతో సంబంధం లేకుండా ఎన్ఆర్జీఎస్ని రోడ్లు వర్కులన్నింటినీ పంచాయతీల సందర్భం లేకుండా వేయటం జరిగింది. ఆ రోజు మేము సహజంగా అధికారం వచ్చారు కాబట్టి చూస్తూ సరే కానీ అభివృద్ధి జరగాలనే భావంతో మేము కూడా సహకరించడం జరిగింది. కానీ రాంగ్ రాంగ్గా 3 నెలలు అనింది, ఇప్పుడు 15 నెలలు అవుతున్నప్పటికీ ఒక్క హామీని ఆవిడ అమలుపరచకుండా, దాంతోపాటు కేంద్రం నుంచి వచ్చిన 1120 కోట్లని స్థానిక ప్రభుత్వాలకి రాకుండా అడ్డుకోవటం జరుగుతుంది. ఈ క్రమంలో మనమందరం స్థానిక ప్రభుత్వాలుగా స్థానిక గ్రామాల్లో ఉన్న ప్రజలకి మన బాధ్యతలు విధులు నిర్వర్తించాల్సిన బాధ్యత మన మీద ఉంది. దానికి ప్రధాన అడ్డంకిగా నిధులు కొరత ఉంది. వారు ఎన్నో బడ్జెట్లో 5 నుంచి 10% కేటాయిస్తానుంది. అది పోంగా మనకి కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులు కూడా ఇంతవరకు మన పంచాయతీలు జమ చేయలేదు. తద్వారా ఎన్నో చిన్న పంచాయతీలు కనీసం బ్లీచింగ్ పౌడర్ చల్లడానికి కూడా లేకుండా అనేక రకాల సమస్యలు ఎదుర్కొంటున్నారు.
ఈ సర్పంచులు అంటే మేము రాష్ట్ర ప్రజలందరికీ సర్పంచులు, ఈ 13,000 చిల్లర మంది సర్పంచులందరూ కలిసి మనం రాష్ట్ర ప్రజలందరికీ ప్రాతినిధ్యం వహిస్తున్నాం. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం డైరెక్ట్గా ఇచ్చిన మా పంచాయతీ నిధులు ఇస్తే మేము మీ బాధ్యతలు వస్తే మీకు కూడా మంచి పేరు వస్తుంది. మేము పైపెచ్చు రాజకీయాల అతీతంగా మీకు మద్దతు ఇచ్చాం. అదే రకంగా పవన్ కళ్యాణ్ గారు మన శాఖ మంత్రిగా బాధ్యతలు తీసుకున్నప్పుడు రాజ్యాంగం పట్ల విశ్వాసం ఉండి అత్యంత స్ఫూర్తివంతంగా పనిచేస్తారని వారికి అభినందనలు తెలిపించాం, వారి పట్ల విశ్వాసం ప్రకటించాం. అయినప్పటికీ ఇంతవరకు వారు స్వయంగా ఆ రోజు 4 కోట్లు పంచాయతీలకు ఇచ్చారు. మనం ఎంతో సంతోషపడ్డాం. అట్లే కృష్ణతేజ గారి కమిషనర్ తెచ్చి పంచాయతీరాజ్ వ్యవస్థలో సమూల మార్పులు తీసుకొచ్చి ఏదైతే రాజ్యాంగము చట్ట ప్రకారం ఉందో ఆ విధులు బాధ్యత నిర్వహించేదానికి స్థానిక ప్రభుత్వాలను బలోపేతం చేస్తామని మాట ఇవ్వడం జరిగింది. ఈ క్రమంలో మనం పూర్తిగా వారికి మద్దతు ఇచ్చాం. కానీ ఇప్పటి వరకు ఒక్క హామీని కూడా నెరవేర్చలేదు. మనం ఈ క్రమంలో మనము ప్రజల పట్ల బాధ్యత ఉంది కాబట్టి ఆ విషయాన్ని ప్రభుత్వానికి మనకున్న ఇబ్బందుల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకురావడానికి కోసం అనేక సార్లు మన సర్పంచ్ రాష్ట్ర పెద్దలు వారి దృష్టి తీసుకురావడం జరిగింది. అయినప్పటికీ ఇంతవరకు చలనం లేదు. కానీ ఇంకొక విషయం నేను చాలా బాధపడుతున్నాను ఈ విషయంలో. ఆ రోజు ఎప్పుడైతే సర్పంచ్ సంఘం పెద్దలు గత ప్రభుత్వాన్ని గజ దొంగలని, రాజ్యాంగ వ్యతిరేక ప్రభుత్వం అని, ప్రజల పట్ల వ్యతిరేక భావంతో ఉన్నవారని ఈ ప్రభుత్వాన్ని కూల్చాలని చెప్పి అంత సింహగర్జన గందరగోళం చేసి గావుకేకలు పెట్టిన వారు ఇప్పుడు సైలెంట్గా ఉండి పిల్లి కూతలు కూస్తూ పిల్లి అరుపులు అర్పిస్తూ సర్పంచుల బాధ్యతలు సర్పంచులకు ఉన్నటువంటి స్థానిక ప్రభుత్వాలు సమస్యలను పట్టించుకోకుండా వారు మౌనం పాటించడం జరిగింది. ఈ క్రమంలో జాస్తి వీరాంజనేయులు గారు, ఇంకో రకంగా పాపారావు గారు సర్పంచుల సమస్యల్ని, పంచాయతీ సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకురావడం జరిగింది. ఇప్పుడు జాస్తి వీరాంజనేయులు గారు సర్పంచ్ కాకపోయినప్పటికీ మనతో పాటు ఉద్యమంలో పాల్గొని కలెక్టర్ గారికి వినతిపత్రం ఇచ్చి ప్రభుత్వం పట్ల నిరసన వ్యక్తం చేయడం జరిగింది. కనుక వారికి సర్పంచులందరూ, రాష్ట్ర సర్పంచులందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. పెద్దలు సర్పంచ్ సంఘం మార్గదర్శులు, నేను అత్యంత గౌరవంగా భావించే బాబు రాజేంద్ర ప్రసాద్ గారు సర్పంచ్ సమస్యల పట్ల మౌనంగా పాటించటం నాకు ఎంతో కొంత బాధేస్తుంది. ఆయన పట్ల అత్యంత గౌరవం ఉన్నప్పటికీ నేను ఎన్నికైన పార్టీనే సర్పంచ్ హక్కుల కోసం వ్యతిరేకించాను. అదే క్రమంలో రాజేంద్ర ప్రసాద్ గారు మౌనం పాటించటము, ఎన్నో డిమాండ్లు వదిలిపెట్టి కొన్ని డిమాండ్ని ప్రభుత్వం దృష్టికి తీసుకురావటం నేను కొంచెం ఆయన పట్ల ఉన్న గౌరవాన్ని ప్రకటిస్తూనే ఆ విధానాన్ని మాత్రం వ్యతిరేకిస్తున్నాను. ఈ విషయాన్ని పరిగణ తీసుకొని ఆయన మరీ యాక్టివ్ అయ్యి మనకు మద్దతు తెలపాలని కోరుతున్నాను. ఈ క్రమంలో రేపు 5వ తేదీ జరగబోయే ధర్నా కార్యక్రమానికి రాజకీయాలకు అతీతంగా మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, రాజకీయాలకు సంబంధం లేదు. ప్రభుత్వం పట్ల మనకు వ్యక్తిగతంగా ఎటువంటి వ్యతిరేకత లేదు. మన స్థానిక ప్రజల పట్ల విధించాల్సిన బాధ్యతల్ని మేము నిర్వర్తించలేకపోతున్నాం కాబట్టి ఎప్పుడో పార్లమెంట్లో చేసిన 73, 74 రాజ్యాంగ సవరణని ఇంతవరకు అమలుపరచట్లేదు కాబట్టి స్థానిక ప్రభుత్వం బలోపేతం చేయడానికి ఆ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకురావడం కోసం మనందరం రేపు 5వ తేదీ కలిసి సమావేశమై మన నిరసనని ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలనే కార్యక్రమం పెట్టుకోవడం జరిగింది. కాబట్టి ఇదంతా మీ బాధ్యత, ప్రభుత్వం పట్ల వ్యతిరేకత కాదు, ఇంకా మీ బాధ్యత ఉంది కాబట్టి మీ ప్రజల పట్ల స్థానిక ప్రభుత్వం నేతలుగా మీకు ఉన్న బాధ్యత నిర్వర్తించడానికి అందరూ తరలి వచ్చి ఆ ధర్నా కార్యక్రమాన్ని విజయవంతం చేసి మన ప్రజల హక్కులను మనం కాపాడాల్సిన అవసరం ఉంది కాబట్టి అందరూ పెద్ద ఎత్తున తరలి వస్తారని రావాలని కోరుకుంటున్నాను, ఆశిస్తున్నాను.